ఎస్సీ వర్గీకరణ చేసి మాదిగలకు రిజర్వేషన్ కల్పించండి మాదిగ జేఎస్సీ వ్యవస్థాపకులు తొలి ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ పిడమర్తి రవి డిమాండ్ వైకాపా పార్టీ నుంచి టీడీపీలో చేరిన పలువురు నాయకులు గవర్నర్ తమిళిసై సంచలన నిర్ణయం గవర్నర్ పదవికి రాజీనామా ఎలక్టోరల్ బ్యాండ్లపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు బెట్టింగ్ యాప్ కుంభకోణం ఛత్తీస్గఢ్ మాజీ సీఎం భూపేష్ బఘేల్పై కేసు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన ఉజ్వల గ్యాస్ యోజన పథకం ద్వారా పేదలకు ఉచిత గ్యాస్ కనెక్షన్లు మండల అధ్యక్షులు వేలూరు పురుషత్వ ఆధ్వర్యంలో వరదేపాలం మండలంలోని శ్రీ లక్ష్మీ భారత్ గ్యాస్ యూజన్ సుమారు ముప్పై మందికి ఇవ్వడం జరిగింది సుమారు అరవై కోట్ల విలువ చేసి ఐదు ఎకరాల భూమిని కబ్జా చేసి బతికున్న వ్యక్తి రికార్డులు చూపిన వైనం శంకరపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది శంకరపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని అరవై కోట్ల విలువైన భూమిని కబ్జా చేసేందుకు యత్నించిన వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు కాకినాడకు చెందిన ముల్లపూడి వీర వెంకట సత్యనారాయణరావు అతని స్నేహితులు ప్రోగ్రెసివ్ ఆగ్రో సర్వీస్ దాని పేరుతో సైట్ నెంబర్ మూడు ముప్పై నాలుగు మరియు మూడు వందల ముప్పై ఐదులో దాదాపు ఐదు ఎకరాల పన్నెండు కుట్ల భూమిని కొనుగోలు చేశారు శంకరపల్లి మున్సిపాలిటీ రంగారెడ్డి జిల్లా కానీ ఈ భూమిని కాకినాడ విజయవాడ మచిలీపట్నం చెందిన కొందరు వ్యక్తులు కుట్ర ఆ భూమికి సంబంధించిన నకిలీ పత్రాలు సృష్టించి బతుకున్న ముల్లపూడి వీరి వెంక సత్యనారాయణ రెండు వేల పద్నాలుగులో చనిపోయారని ముదుగులవర అనే వ్యక్తి మరణ ధృవీకరణ పత్రాన్ని కూడా సృష్టించారు ముల్లపూడి వీర వెంకట సత్యనారాయణ చట్టబద్దమైన వారసుడిగా ఆ భూమికి ప్రసాద్ నకిలీ ఆధార్ కార్డు సృష్టించాడు అనంతరం మరో నలుగురు పేలపై భూమి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు విషయం తెలుసుకున్న ముల్లపూడి వీర వెంక సత్యనారాయణరావు శంకంపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో కేసు నమోదైంది కేసు దర్యాప్తులో భాగంగా కాకినాడ విజయవాడ వెళ్లి అక్కడ చిరునామాలు సంస్థకు సంబంధించిన వ్యక్తులను విచారించగా నేరగాలు చేసిన మోసం వెలుగులోకి వచ్చింది ఈ కేసును నలుగురు అదుపులోకి తీసుకుని విచారించగా తాము చేసిన నేరాన్ని అంగీకరించారు మరికొంతమంది ఈ కేసులో ఇంకా పరారీలో ఉన్నారు జనవరి ట్వంటీ నాడు ములపూడి వీర సత్యనారాయణ సంబంధించిన ప్రోగ్రెసివ్ ఆగ్రో సర్వీసెస్ చెందినటువంటి ఐదు ఎకరాల శంకర్పల్లి భూమి ఫ్రాడులెంట్ ట్రాన్సాక్షన్స్ మీద జరిగినటువంటి కేసు ఇది ఇంతకు గురే వ్యక్తులకు చెందిన సంఘటన నారాయణఖేడ్ నియోజకవర్గంలో చోటు చేసుకుంది కంగి మండలం భీమిన గ్రామానికి చెందిన మేత సిరికొండ మరో ఇద్దరితో కలిసి పొలంలో పనులు చేసుకుంటుండగా వర్షం రావడంతో అక్కడే ఉన్న చెట్టు కింద నిలబడ్డారు అప్పుడే వారిపై పిడిగిపడటంతో సరికొండ అక్కడికక్కడ మరణించాడు గాయపడిన మిగతా వారిని ఆసుపత్రి తరలించారు రేపటి నుండి జరగబోయే పదో తరగతి పబ్లిక్ పరీక్ష నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అనుసరించి సంగారెడ్డి కలెక్టర్ ఆదేశాల మేరకు జహీరాబాద్ సబ్ ఇన్స్పెక్టర్ ఆదివారం జిరాక్ షాప్ యాజమాన్లకు నోటీసులు అందజేశారు రాజన్న స్వామిని జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్ రావు దర్శించుకున్నారు శనివారం జాతర రెండో రోజు బడంపేట రాజన్ స్వామిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో శివ రుద్రప్ప డీసీఎంఎస్ చైర్మన్ శివకుమార్ బిఆర్ఎస్ బియర్స్ మండల అధ్యక్షుడు నరసింహులు యాదవ్ తదితరులు పాల్గొన్నారు బ్రేక్ షార్ట్ బ్రేక్ తీసుకుందాం నమస్తే ఈ రోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్ లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ ని మనం చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ లాబ్స్ కి ఆపోజిట్ లో ఈ వెంచర్ ఉంటుంది ఎంట్రెన్స్ ఏరియా చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో సిటీ ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ నూట ఇరవై గజాల డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది డబల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు మన ఇంటిని చూసేద్దాం రండి ఇక్కడ చూశారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వెల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ విస్తీర్ణంలో ఉంది ఈ టెర్రస్ పైకి దారి కూడా ఉంది టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది గేటెడ్ కమ్యూనిటీ అండ్ ప్రెసెంట్ సెవెంటీ హౌసెస్ మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ నగర కాలుష్యానికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూలగన చేస్తామని ప్రకటించిన దృష్ట్యా గన్న అనంతరం మాదిగల జనాభా దామాష ప్రకారం ఎస్సీ వర్గీకరణ చేసి మాదిగలకు రిజర్వేషన్ కల్పించాలని మాదిగ జేఏసీ వ్యవస్థాపకులు తొలి ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ పిడమర్తి రవి డిమాండ్ చేశారు శనివారం కొత్తగూడెం పట్టణంలో ప్రకృతి ఆశ్రమంలో మాదిగల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి ఆయన ముక్తిగా హాజరయ్యారు ఈ సందర్భంగా పిడమర్త రవి మాట్లాడుతూ ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరించి మాదిగలకు న్యాయం చేయాలన్నారు ఈ నెలలో రాష్ట్ర వ్యాప్తంగా ఆత్మీయ సమ్మేళనాలు పూర్తి చేసి ఈ నెల ముప్పై తేదీన సంగారెడ్డి మాదిగ నాయకులతో బహిరంగ సభ నిర్వహిస్తామని వెల్లడించారు ఈ సభకు ముఖ్య అతిథిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆహ్వానిస్తామని చెప్పారు త్వరలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ మాదిగల ఓట్లను కొల్లగొట్టేందుకు ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ఎత్తుకుందని విమర్శించారు పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీని ఓడించాలని మాదిగలకు పిడమర్తి రవి పిలుపునిచ్చారు అత్యధిక జనాభా కలిగినటువంటి మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్ రావాలని వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మాదిగలు ఎవరు బీజేపీ ఓటేద్దని ఈరోజు ఇక్కడ ఉత్తరంలో ఖమ్మం పార్లమెంటు స్థాయి పార్లమెంట్ సమావేశాన్ని కార్యకర్తల సమావేశాన్ని ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది అదేవిధంగా మా డిమాండ్ ఏంటంటే కృష్ణ మాదిగ పెట్టినటువంటి డిమాండ్ ఏడు శాతం కాకుండా తెలంగాణ రాష్ట్రంలో జనాభా ధమాస ప్రకారం పెరిగిన జనాభాకు అనుగుణంగా మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్ రావాలని నేను కోరుతా ఉన్నా నిన్న ఫిబ్రవరిలో జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో తెలంగాణ రాష్ట్రంలో కులగణనకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ తీర్మానం చేసింది దాని ప్రకారమే ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా తెలంగాణ రాష్ట్రంలో కుల జన కులగరణ జరిగిన తర్వాత మేము ఉంటే మాకు అంతా రిజర్వేషన్ ప్రముఖని కోరుతూ ఉన్నా నారాయణ వన మండలానికి చెందిన మాజీ నెట్వర్క్ చైర్మన్ వైఎస్ఆ పార్టీ సీనియర్ నాయకులు ఏకాంబరం పీసెస్ఎల్ మండల అధ్యక్షులు గాండ్ల కే శివకుమార్ సోమవారం ఉదయం సచివారి సిట్టింగ్ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కోనటి ఆదిమనం సమక్షంలో పార్టీలో చేరి పార్టీ కన్వన్ కప్పుకున్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోనటి ఆదిమూల్యం మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరం నుంచి తెలుగుదేశం పార్టీలో అనేక కీలక పదవులు చేపట్టిన ఆర్టీ ఏకాంబరం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత తనతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగిందని అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరిగిన అన్యాయాన్ని తాను వ్యతిరేకించి పార్టీ నుంచి దూరం అవడంతో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు తనకి సచ్చివరి టీడీపీ టికెట్ కేటాయించడం పట్ల ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు తనపై ఉంచిన నమ్మకంతో త్వరలో జరిగే ఎన్నికల్లో సచ్చివేడు ఎమ్మెల్యేగా తాను అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి అందరూ సమిష్టిగా పనిచేయాలని కోరారు నారా చంద్రబాబు నాయకత్వంలో యువ నాయకులు నారా లోకేష్ గారి ఆశీస్సులతో ఈరోజు సచివేడుకు నన్ను ఒక శాసన సభ్యుడిగా వారిని ఆహ్వానించి నేను అడగకపోయినప్పటికీ కూడా నాగజీరన్ అన్యాయాన్ని పరిశీలించి నాగజీరణ్ వంటి ద్రోహాన్ని కుట్రని పరిశీలించి పద్నాలుగు సంవత్సరాల కాలం పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఉన్నప్పటికీ కూడా పార్లమెంట్ ఎన్నికల వేళ తెలంగాణలో సంచలన పరిణామం చోటు చేసుకుంది రాష్ట్ర గవర్నర్ తమిళ సౌందర్య తన పదవికి రాజీనామా చేశారు ఈ మేరకు తన రాజీనామా లేఖను సోమవారం రాష్ట్రపతి ద్రౌపది ముర్మును పంపించారు తెలంగాణ గవర్నర్ పదవితో పాటు పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నమెంట్ పదవికి కూడా రాజీనామా చేశారు కాగా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తమిళనాడులోని చెన్నై సౌత్ తిరునల్వేలి కన్యాకుమారిలో ఏదో ఒక నియోజకవర్గం నుంచి ఆమె లోక్సభకు పోటీ చేయబోతున్నట్లుగా వార్త వినిపిస్తున్నాయి ఎలక్టోరల్ బ్యాన్ల విషయంలో సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని సుప్రీంకోర్టు ధర్మాసనం సోమవారం కీలక ఆదేశాలు జారీ చేసింది ఎలక్టోరల్ బ్యాన్ల డేటాను సీరియల్ నంబర్లతో సహా వెల్లడించాలని ఆదేశించింది తమకు సమర్పించే బ్యాన్ లకు సంబంధించి అన్ని వివరాలను పొందుపరచాలని సూచించింది వీటి విషయంలో ఎలాంటి గోప్యత ఉండకూడదని హెచ్చరించింది ఛత్తీస్గఢ్ మాజీ సీఎం భూపేష్ బఘేల్ పై కేసు నమోదైంది మహాదేవ్ ఆన్లైన్ బెట్టింగ్ యాప్ కుంభకోణంపై ఈడి నివేదిక ఆధారంగా రాష్ట్ర ఆర్థిక నేర విభాగం కేసు నమోదు చేసింది యాప్ ప్రమోటర్లు బఘేల్ కు కోట్ల రూపాయల మేర ఇచ్చినట్లుగా గతంలో ఆరోపించిన ఈడీ ఇటీవల రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది ఎన్నికల నేపథ్యంలో ఇది బీజేపీ నమోదు చేసిన రాజకీయ వేధింపు కేసు అని బఘేల్ ఆరోపించారు ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద ఉచిత గ్యాస్ కనెక్షన్ సుమారు అరవై కోట్ల విలువ చేసి ఐదు ఎకరాల భూమిని కబ్జా చేసి బతికి ఉన్న వ్యక్తి రికార్డులు చూపిన వైనం పిడుగుపాటుకు గురై వ్యక్తి మృతి పదవ తరగతి పబ్లిక్ పరీక్షల నేపథ్యంలో జిరాక్స్ సెంటర్లు నడిపే యాజమాన్లకు నోటీసులు రాజేంద్ర స్వామిని దర్శించుకున్న జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్ రావు ఎస్సీ వర్గీకరణ చేసి మాదిగలకు రిజర్వేషన్ కల్పించండి మాదిగ జేఏసీ వ్యవస్థాపకులు తొలి ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ పిడిమర్తి రవి డిమాండ్ వైకాపా పార్టీ నుంచి టీడీపీలో చేరిన పలువురు నాయకులు గవర్నర్ తమిళిసై సంచలన నిర్ణయం గవర్నర్ పదవికి రాజీనామా ఎలక్టోరల్ బ్యాండ్లపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు